అనకాపల్లి జిల్లా నర్సీపట్నం గొల్గొండ మండలం కృష్ణదేవి పేటలో ఏర్పాటు చేసిన అల్లూరు సీతారామరాజు స్మారక పార్క్ ను శుక్రవారం త్రిదండి జిఆర్ స్వామి గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడితో కలిసి సందర్శించారు ఈ సందర్భంగా అల్లూరి సమాధుల వద్ద పుష్పాంజలు ఘటించి స్వాతంత్ర సమరయోధుడు అల్లూరు సీతారామరాజు త్యాగాలను స్మరించుకున్నారు పార్క్ లో ఏర్పాటు చేసిన శిలా ఫలకాలను ఆసక్తితో చదివిన జిఆర్ స్వామి అల్లూరి చరిత్ర ఉద్యమ ప్రాముఖ్యతను స్థానికులు చే అడిగి తెలుసుకున్నారు ఇతిహాసాసాలను మన పిల్లలకు పరిచయం చేయడం ద్వారా పౌర సమాజంలో చైతన్యం నెలకొంటుందని పేర్కొన్నారు ఈ సందర్భంగా చిన్నజీఆర్ స్వామి మాట్లాడుతూ వివాహ బంధం అనేది రెండు కుటుంబాల మధ్య ఒక పవిత్రమైన ఒప్పందం సద్గుణాలతో కూడిన నూతన తరం ఎదగాలంటే మన సంస్కృతి విలువలను నేటి యువతకు బోధించాలి సమాజానికి దోహదపడే మనస్తత్వం కలిగిన పిల్లలు పుట్టాలని ఆశీర్వదిస్తున్నామని అన్నారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ వికాస తరంగిణి సంస్థ చేస్తున్న సామాజిక కార్యక్రమాలు ప్రశంసనీయమనివని సామూహిక వివాహాలు పేదలపై ఆర్థిక భారం తగ్గించడంతో పాటు సమాజానికి ఒక మంచి సందేశాన్ని ఇస్తున్నాయని కొనియాడారు ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు श्री गुरुदेव जी की जय పెద్దలు గౌరవనీరు స్వామి గారు వారి బృందం ఇలా కంట్రులు పండగ నేను నలభై అరవై ఐదు సంవత్సరాలు రెండో పెళ్ళి చూశాను ఇంత నిండుగా ఇంత మంది జంటలతో పెరిగేయడం చాలా కలుపడంగా ఉంది నేను రాత్రి స్వామి వచ్చినప్పుడు వారు వారో మాట అన్నారు అది నేను ఎప్పుడూ అనుకోలేని మాట మా రాజకీయ నాయకులు రాళ్ళ నోట వచ్చి రాని మాట అది ఏ మాట అన్నారంటే ఆశ్చర్యపోయాను పాత్రి గారు అందరూ పెళ్లి చేసుకుంటారు వైభోగంగా చేసుకుంటారు కోట్లు కోట్లు ఖర్చు పెట్టి లక్షలు ఖర్చు పెట్టి చేసుకుంటారు కానీ ట్రైబుల్లో ఉన్న పెళ్లి కూతురు పెళ్లి కోళ్ళ ఆశ ఉంటాయి కదా వాళ్ళు మంచి పెళ్లి చేసుకోవాలి బాగా చేసుకోవాలనుకుంటారు ఉంటారు కదా కానీ వాళ్ళు చేసుకోలేని స్థోమత లేదు చేసుకునే స్థోమత లేదు అటువంటి వారికి సమాజంలో మిగతా వారి మాదిరిగా మాకు బ్రహ్మాండంగా పెళ్లి జరిగాయి ఆయన ఒక ఆత్మస్థైర్యాన్ని కల్పించారు తెలి ఈ కార్యక్రమం పెట్టాను స్వామి గారు అంటే నిజంగా కాళ్ళకి అందరు కూడా నమస్కారం పెట్టవలసి నేను ఒక మాట్లాడాను మీరు అందరూ కూడా అది ఎక్కువ మాట్లాడడం టైం కూడా లేదు అందరికీ ఒక మాట్లాడు పెళ్లి పెళ్లి కొడుకుపోయి పోయి మీరు ఎన్ని కోట్లు ఖర్చు పెడితే ఇటువంటి పెళ్లి దొరుకుతుంది ఇటు పెద్దల ఆశీర్వాదం దొరుకుతుంది ఎంతమంది కళ్ళూరు పండుగ చూసే అవకాశం దొరుకుతుంది మరి మీరు అంతా అదృష్టం కదా వారు కోరుకుంటున్నారు పాట అన్నారు మీరు ఆనందంగా ఉండాలి మీ కుటుంబం ఆనందంగా ఉండాలి మీకు పుట్టబోయే పిల్లలు కూడా ఈ సమాజానికి పంచి అది నాకు కోరుకున్నారు మీరు అందరూ కూడా ఆదర్శంగా ఉండండి చూస్తున్నాం వచ్చి పెళ్ళిళ్ళు పెళ్లి గాలి కట్టిన తర్వాత మీరు కనపడలేదు అటువంటి పరిస్థితి రాకూడదు మన హిందూ ధర్మం సనాతన ధర్మం పెళ్లికి ఒక మంచి సాంప్రదాయం ఉంది పెళ్లి అంటే మన జీవితంలో ఒక అదృష్టమైన రోజు అంటే మీరు అందరూ కూడా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండండి మంచి పిల్లలు కనండి వారి దేశానికి ఉపయోగపడేలాగా అని చెప్పి కోరుకుంటూ ఇటువంటి కార్యక్రమం చేసినటువంటి స్వామి గారికి మరి ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్న పెద్దలు చాలా మంది చెప్పే స్వామి గారు వాళ్ళందరికీ కూడా నా తరఫున పాదాభివందనం చేస్తూ ఆ దేవుడు అందరికీ కూడా ఆశీస్సులు